Welcome to Divya fashion designing YouTube channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు నెక్ డిజైన్స్ కటింగ్ టిప్స్ గురించి చెప్పబోతున్నానండి. వీడియోని పూర్తిగా అయితే చూడండి, ఓకేనా? నెక్ డిజైన్స్ని మనం ఏ విధంగా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నానండి, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనము మెడ పొడవు ఎంతైతే ఉంటుందో దానికి మధ్యలోకి ఇలా మార్క్ చేసుకొని, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని కార్నర్ నుంచి ఈ విధంగా మనం రౌండ్ షేప్ అనేది అయితే డ్రా చేసుకోవాలి. ఇలా మనం రౌండ్ షేప్ డ్రా చేసుకున్న తర్వాత ఏ విధంగా మనం కటింగ్ చేయాలి అనేది చెప్తున్నాను చూడండి. ఇలా ఒక్కసారిగా మనం ఈ రౌండ్ షేప్ మొత్తం కూడా కటింగ్ చేయాలి అంటే మనకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఎవరైతే బిగినింగ్ స్టేజ్లో ఉంటారో. కాబట్టి మనం ఫస్ట్ ఈ రౌండ్ పార్ట్ ఎక్కడైతే ఉంటుందో ఈ రౌండ్ పార్ట్ వరకే మనము ఇక్కడ మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోవాలన్నమాట, ఈ రౌండ్ తిరిగే పార్ట్ దగ్గర మాత్రమే, ఓకేనా? ఆ తర్వాత మనం ఇక్కడ అక్కడక్కడక్కడక్కడ ఈ విధంగా మనం ఇట్లాగా మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇక్కడికి తర్వాత ఈ రౌండ్ పార్ట్ మొత్తం ఒకేసారి కటింగ్ జరగాలండి, ఇట్లా అన్నమాట, ఓకేనా? మనం ఎక్కడి నుంచి ఎక్కడికైతే డాట్ పెడుతున్నామో అక్కడ వరకు కంప్లీట్గా కటింగ్ అనేది ఒకేసారి జరగాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి కట్ చేశాక చూడండి, ఈ విధంగా మనం ఇక్కడ నుంచి ఈ డాట్ వరకు కట్ చేస్తాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ రౌండ్ షేప్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా ఆపుకుంటూ కటింగ్ చేయకూడదు, ఒక్కసారిగా ఇలా మనం కటింగ్ అనేది చేయాలి. అప్పుడే మీకు ఈ రౌండ్ షేప్ అనేది నీట్గా కటింగ్ అనేది జరుగుతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఇలా ఆపుకుంటూ ఆపుకుంటూ నిదానంగా కటింగ్ చేసుకున్నట్లయితే మీకు కటింగ్ అనేది అయితే నీట్గా వస్తుంది అనమాట. ఈ విధంగా అయితే బాగా ప్రాక్టీస్ అయితే చేయండి, ఓకేనా? ఈ విధంగా మనం కటింగ్ అనేది చేసుకుంటే మనకి నీట్గా అయితే వస్తుంది. బిగినింగ్ స్టేజ్లో ఎవరైతే ఉంటారో కొత్తగా టైలరింగ్ వర్క్ నేర్చుకునే వాళ్ళకి ఈ టిప్స్ అనేటివి చాలా బాగా ఉపయోగపడతాయండి, ఓకేనా? రౌండ్ నెక్ కటింగ్ చేసేటప్పుడు చాలామంది కూడా నీట్గా కటింగ్ చేయలేరు కదా, కాబట్టి నేను చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి స్క్వైర్ నెక్ అండి, ఓకేనా? ఈ విధంగా మనము స్క్వైర్ నెక్ అనేది మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఒక్కసారిగా ఇలా కటింగ్ చేయాలి అని అంటే మనకి షేప్ అవుట్ అవుతూ ఉంటుంది అనమాట, ఓకేనా? కాబట్టి ఇక్కడ నుంచి ముందుకి మనం ఒక హాఫ్ ఇంచ్ ముందుకి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా మనం కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట, ఓకేనా? అప్పుడు మనకి నీట్గా కటింగ్ అనేది జరుగుతుంది. అలా కాకుండా మీరు ఒక్కసారిగా ఇలా కట్ చేశారు అనుకోండి, ఈ పొజిషన్లో పెట్టి మీకు కటింగ్ అనేది నీట్గా చేయలేరు. కాబట్టి మీరు ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇంకొకటండి, మీరు కట్ చేసేటప్పుడు ఏంటి అని అంటే పేపర్ అనేది ఇలాగ క్రాస్గా తిప్పుకోండి, ఓకేనా? పేపర్ అనేది స్ట్రైట్గా పెట్టకుండా మీ వైపున ఇలా క్రాస్గా తిప్పుకుంటూ కటింగ్ చేశారు అంటే మీకు కటింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట, ఓకేనా? ఈ విధంగా మనం కటింగ్ చేస్తే ఇక్కడ ఈ పాయింట్స్ ఉంటాయి కదా స్క్వైర్ నెక్ దగ్గర, అక్కడ మనకి యువతలకి కానీ అవతలకి కానీ వెళ్లకుండా నీట్గా స్క్వేర్ షేప్ అనేది అయితే వస్తుంది. ఇప్పుడు ఇది వచ్చేసి మూడు మూరల మెడ అండి. ఇప్పుడు కింద నుంచి పైకి ఒకటిన్నర ఇంచు దగ్గరికి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా ఒక లైన్ అనేది వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనకి ఏంటి అని అంటే మనకి ఎక్కడైతే కటింగ్ పాయింట్ అనేది ఉంటుందో చూడండి, ఇలా ఒక్కసారిగా మనం కటింగ్ చేయలేం కాబట్టి ఈ కట్ ఇక్కడ పాయింట్ ఉంటుంది కదండి, ఓకేనా, నెక్ కార్నర్ పాయింట్ ఉంటుంది కదా అక్కడికి, ఓకేనా, అక్కడ నుంచి ముందుకి ఒక హాఫ్ ఇంచ్ ముందుకి మనం ఏం చేయాలి అని అంటే చూడండి, ఇది వచ్చేసి పాయింట్ అనమాట. ఆ పాయింట్ దగ్గర నుంచి ముందుకు హాఫ్ ఇంచ్ ముందుకి ఇలా ఒక మార్క్ పెట్టుకొని ఈ విధంగా మనం ఆపుతూ ఆపుతూ కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా మీరు ఎప్పుడైతే కటింగ్ అనేది చేయగలుగుతారో మీకు నీట్గా వస్తుందండి. ఎందుకంటే బిగినింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక్కసారిగా మీరు కటింగ్ చేసేయాలి అని అంటే కొంచెం అటు ఇటు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎప్పుడైతే మీరు కటింగ్ అనేది నీట్గా చేయలేరో అదే దాన్ని బేస్ చేసుకొని కుడతారు కాబట్టి మీరు స్టిచ్చింగ్లో కూడా ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఉంటాయన్నమాట. మనకి కటింగ్ నీట్గా జరగాలి, దాన్ని బేస్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది కూడా నీట్గా చేసుకున్నట్లయితే మనం ఏదైతే కటింగ్ చేసినప్పుడు షేప్ అనేది మనకి కనిపిస్తుందో అదే షేప్ అనేది మనం కుట్టిన తర్వాత కూడా మనకి నీట్గా అయితే కనిపిస్తుంది అనమాట. కాబట్టి కటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా? మనకి ఏవైతే షేప్స్ ఈ కార్నర్ పాయింట్స్ ఉంటాయో అవనేటివి నీట్గా కటింగ్ అనేది జరగాలి. మీరు ఒక్కసారిగా కటింగ్ చేయలేరు కాబట్టి ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఓకేనా? ఇప్పుడు ఈ షేప్ ఈ నెక్ డిజైన్ అనేది ఎలా కట్ చేయాలో చూడండి. ఇక్కడ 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 మనకి ఎక్కడైతే పాయింట్స్ ఉన్నాయో అక్కడికి కార్నర్ పాయింట్స్ అనేటివి మనం చూసుకోవాలి. ఆ డిజైన్లో చూసుకొని ఆ పాయింట్ కంటే కూడా ముందరే ఒక హాఫ్ ఇంచ్ ముందరికే ఈ విధంగా మనము ఇలాగ మార్కింగ్ అనేది అయితే పెట్టుకోవాలన్నమాట. ఎక్కడైతే కార్నర్ పాయింట్స్ ఉన్నాయో ప్రతి ఒక్క డిజైన్కి కూడా పాయింట్స్ ఉంటాయి కదండి, ఆ పాయింట్ దగ్గర నుంచి మనం హాఫ్ ఇంచ్ ముందుకు ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకొని మనం నిదానంగా ఆ పాయింట్ అంటే మార్క్ చేసుకున్నంత వరకు కట్ చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి మనం కట్ చేసినట్లయితే మనం నీట్గా కటింగ్ అనేది చేసుకోగలుగుతాం అనమాట. ఓకేనా? అంటే ఆ పాయింట్ ఆ కార్నర్ పాయింట్ దగ్గరికి వచ్చేసరికి ఏంటి అంటే షేప్ అవుట్ అవ్వకుండా అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? ఈ విధంగా అయితే బాగా ప్రాక్టీస్ అనేది అయితే చేయండి. ఓకే, మనకి కటింగ్ అనేది నీట్గా రావడం కోసంగా ఈ టిప్స్ అనేటివి నేను మీకు చెప్తున్నానండి. ఓకేనా? ఇలా కాకుండా ఒక్కసారిగా డైరెక్ట్గా మీరు కట్ చేశారనుకోండి, ఈ కార్నర్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో అవి డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట, అటు ఇటు వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీరు ఈ విధంగా అయితే ప్రాక్టీస్ అయితే చేయండి. మీకు బాగా అలవాటు అయిందనుకోండి, బాగా కటింగ్ చేయగలిగితే ఒక్కసారిగా మీరు నెక్ డిజైన్ అంతా కూడా కటింగ్ చేసేసుకోవచ్చు. ఇలా మార్కింగ్ పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. ఓకేనా? చూడండి, ఈ డిజైన్లో చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా ముందుకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కర్వ్గా ఉంది కదా, మధ్యలో ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఓకేనా? ఇట్లా పైన కూడా మనకి ఇక్కడ మధ్యలో ఒక మార్కింగ్ పెట్టుకోండి, ఇట్లా అన్నమాట. ఓకేనా?
మీకు డిజైన్ చూడంగానే అర్థమైపోతుందండి. ఏం లేదు, మనకి ఎక్కడైతే షేప్ అనేది తిరుగుతుందో, కార్నర్ పాయింట్స్ ఎక్కడైతే ఉంటాయో దానికంటే ముందర మనం ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అట్లాగా ఇట్లా మనం ఆ డిజైన్కి ఇలా మధ్యలోకి ఇలా మార్కింగ్ చేసుకుంటూ ఇట్లా మనం ఇలా తిప్పుకుంటూ కట్ చేయాలన్నమాట. చూడండి, ఇప్పుడు డిజైన్ ఇలా ఉంది కదా, మన పేపర్ని మనం ఇలా తిప్పుతూ కటింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఆ డిజైన్ని బట్టి మనం పేపర్ని తిప్పుతూ నీట్గా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఆ డిజైన్ని బట్టి మనం పేపర్ని తిప్పాలన్నమాట. అలా కటింగ్ చేసుకున్నట్లయితే మనకి నీట్గా కటింగ్ అనేది అయితే చేయగలుగుతారండి. ఓకేనా? ఎలాంటి డిజైన్ అయినా సరే మీరు ఈజీగా కటింగ్ అనేది చేయగలుగుతారు. ఓకే, సింపుల్ డిజైన్స్ అయినా కొంచెం కష్టంగా ఉన్న డిజైన్స్ అయినా సరే మీరు నీట్గా అయితే కటింగ్ చేసుకోగలుగుతారు. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఈ డిజైన్కి ఈ రెండు కార్నర్ పాయింట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇట్లా మనం కటింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? మీరు ఎక్కడ వరకైతే పాయింట్ పెట్టుంటారో అక్కడ వరకు కటింగ్ చేయగలిగేటువంటి క్యాపబిలిటీ అనేది మీకు ఉండాలండి. దాన్ని దాటుకొని కొంచెం కూడా ఏంటి అంటే అవతలికి వెళ్ళకూడదు. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఈ పొజిషన్లో నుంచి మీరు ఇక్కడ దాకా కట్ చేశారు కదా, పేపర్ని ఇలానే ఈ పొజిషన్ నుంచి పెట్టి ఇలా కట్ చేయాలి అని అంటే మీకు చేయి తిరగదనమాట. చేయి తిరగడం అంటే వీలుగా ఉండదనమాట. కాబట్టి మీరు ఏం చేయాలి, పేపర్ని ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని ఇలా కట్ చేశారనుకోండి మీకు కన్వీనియంట్గా ఉంటుంది. కటింగ్ చేసేటప్పుడు అండి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే కన్వీనియంట్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఎలా అయితే కూర్చున్నారో అదే పొజిషన్ నుంచి మీరు హ్యాండ్ మాత్రమే తిప్పుతూ కటింగ్ చేయాలి అని అంటే కష్టం అనమాట. ఓకేనా? మీకు కటింగ్ అనేది సరిగా చేయలేరు. అదే మీరు ఈ విధంగా పేపర్ని తిప్పుకుంటూ కటింగ్ చేశారనుకోండి మీకు వీలుగా ఉంటుంది. మీకు కన్వీనియంట్ లేకుండా కానీ మీరు కానీ ఏ నెక్ డిజైన్ అయినా సరే కటింగ్ చేశారనుకోండి డిజైన్ అనేది పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అదే మీరు పేపర్ని తిప్పుకుంటూ మీరు నీట్గా డిజైన్ని చూసుకుంటూ కటింగ్ చేశారనుకోండి మీకు నీట్గా కటింగ్ అనేది అయితే జరుగుతుంది. ఇంకోటి ఏంటి అంటే మీరు మార్క్ చేసినప్పుడు అక్కడి నుంచి అక్కడికి తప్పకుండా కూడా కటింగ్ అనేది చేసి ఆ మార్కింగ్ దగ్గరికి ఆపుకోగలిగేటువంటి క్యాపబిలిటీ అనేది మీకు రావాలన్నమాట. ఓకేనా? మీరు ఎక్కడ వరకైతే కటింగ్ చేయాలి అనుకుంటున్నారో అక్కడ వరకే మీరు కటింగ్ అనేది జరగాలి. ఆ తర్వాత కటింగ్ అనేది జరగకూడదు. అంతకుముందే అనేది మీరు కటింగ్ అనేది ఆపకూడదు. ఈ విధంగా మీరు బాగా ప్రాక్టీస్ అయితే చేయాలన్నమాట. ఓకేనా? ఈ డిజైన్కి చూసినట్లయితే ఇక్కడ మనకి కార్నర్ పాయింట్ ఉంది, ఇటు ఇటు మార్క్ చేసుకుంటాము. ఇప్పుడు ఈ విధంగా ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకేసారి మనం ఇంత రౌండ్ అనేది కటింగ్ చేయాలంటే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం ఈ విధంగా మనం మార్కింగ్ పెట్టుకుంటూ కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇట్లా అన్నమాట. ఇప్పుడు మనం మనం ఎక్కడైతే డాట్ అనేది పెట్టుంటామో అడ్డంగా ఆ డాట్ వరకు మీరు కరెక్ట్గా కటింగ్ అనేది చేయాలన్నమాట. ఓకేనా? మీరు కట్ చేసేటప్పుడు ఆ డాట్ కంటే కూడా అవతలకి కటింగ్ అనేది జరగకూడదు, ఇవతలకి కటింగ్ అనేది జరగకూడదు. ఓకేనా? కరెక్ట్గా ఆ డాట్ వరకు మాత్రమే కటింగ్ చేయగలిగేటువంటి క్యాపబిలిటీ అనేది మీకు ఉండాలి. ఇలా మీరు కట్ చేయాలి అనుకుంటే అంటే మనకి డిజైన్ ఎక్కడైతే కనిపిస్తుందో ఆ డిజైన్ వరకే మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ దాకా కట్ చేసామనుకోండి, కరెక్ట్గా అక్కడ వరకే కటింగ్ అనేది జరగాలన్నమాట. ఒకవేళ మీరు అక్కడ వరకే కటింగ్ కాకుండా యువతలకి కట్ చేసినా పర్వాలేదు, ఓకే, మనం అడ్జస్ట్ చేసుకోగలుగుతాం. మళ్ళీ కొంచెం క్లాత్ని డిజైన్ ఎలానో ఉంటుంది కాబట్టి అవతల వైపుకి కట్ చేస్తాం. అదే మీరు కటింగ్ చేసేటప్పుడు కానీ అవతలకి కట్ చేశారనుకోండి, డిజైన్ అనేది పాడైపోతుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా అయితే ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా కూడా ఏంటి అని అంటే ఎక్కడ వరకైతే మనం కటింగ్ చేయాలనుకుంటున్నామో, ఒకవేళ మనం గుర్తు పెట్టుకున్నా సరే, ఒకవేళ మనం అడ్డు గుర్తు పెట్టుకొని ఇలాగా కొంచెం కొంచెం డిజైన్ కటింగ్ చేసుకోవాలన్నా, లేకపోతే డైరెక్ట్గా డిజైన్ మొత్తం కూడా ఒకేసారి కటింగ్ చేయాలి అనుకున్నా సరే, మనం ఎక్కడ వరకు కటింగ్ చేయాలి అనుకుంటున్నామో అక్కడ వరకు మనం నీట్గా కటింగ్ చేయగలిగేటువంటి క్యాపబిలిటీ అనేది మీకు రావాలి. ఇలా రావాలి అని అంటే మీరు నెంబర్ ఆఫ్ నెక్ డిజైన్స్ అనేటివి బాగా ప్రాక్టీస్ అయితే చేయాల్సి ఉంటుంది. కటింగ్ ప్రాక్టీస్ అనేది బాగా చేయండి. ఓకేనా? రౌండ్ మెడ ఏ విధంగా పర్ఫెక్ట్గా కుట్టుకోవాలి అనేది ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చూపించబోతున్నానండి. ఈ విధంగా మీరు ఒక మందపాటి క్లాత్ అనేది తీసుకొని ఆ క్లాత్ మీద ఈ విధంగా రౌండ్ నెక్ అనేది డ్రా చేసుకొని ఈ విధంగా అక్కడక్కడ ఈ విధంగా మీరు ఇలా మార్కింగ్ అనేది అయితే పెట్టుకోండి. ఇప్పుడు ఏ విధంగా కుట్టాలి అనేది చూపిస్తున్నాను చూడండి. మనం ఏదైతే లైన్ అనేది వేసుంటామో ఆ లైన్కి అటువైపున ఇటువైపున మనము చేతులు అనేటివి పెట్టాలి. ఓకేనా? మీరు పెట్టేటప్పుడు అటువైపున ఇటువైపున వచ్చేసి మీరు ఒక వన్ ఇంచ్ గ్యాప్తో చేతులు అనేటివి పెట్టాలి. ఆ లైన్కి వన్ ఇంచ్ గ్యాప్తో చేతులు పెట్టాలి. ఇలా స్ట్రైట్గా కాకుండా క్రాస్గా పెట్టాలన్నమాట. ఇప్పుడు కూడా మనము ఏదైతే లైన్ వేసి ఉంటామో ఆ లైన్కి అటు ఇటు చేతులు పెట్టేటప్పుడు స్ట్రైట్గా పెట్టకూడదండి, చేతులు క్రాస్గా పెట్టాలి. మనం ఎక్కడైతే మార్కింగ్ పెట్టున్నామో అక్కడ వరకు కుట్టాలన్నమాట. ఇలా క్లాత్ని ఇలా రొటేట్ చేసుకుంటూ నిదానంగా ఆ మార్కింగ్ దాకా కుట్టాలి. ఆ మార్కింగ్ దగ్గరికి ఆపేసేటప్పుడు సూది అనేది వచ్చేసి క్లాత్లోకి దిగి ఉండాలి. సూది పైకి ఉండకూడదు, క్లాత్లోకి దిగి ఉండాలి. ఆ తర్వాత మళ్ళీ మీరు అక్కడి నుంచి కంటిన్యూ చేస్తూ ఈ విధంగా క్లాత్ని ఇలాగా రెండు చేతులతో ఇలా నిదానంగా తిప్పుకుంటూ కుట్టాలన్నమాట. మళ్ళీ ఆ మార్కింగ్ దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ సూది అనేది క్లాత్లోకి దిగి ఉండాలన్నమాట. ఈ విధంగా అంటే మనం ఎక్కడైతే మార్కింగ్స్ పెట్టున్నామో అడ్డంగా గీతలు అనేటివి ఆ గీత దగ్గరికి వచ్చేసరికి ఏంటి అంటే ఆపుకుంటారు కదా, ఆపుకునేటప్పుడు ఏంటి అంటే సూది అనేది క్లాత్లోకి దిగి ఉండేలాగా చూసుకోండి. ఓకేనా? ఈ విధంగా అయితే బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. ఓకేనా? మీకు ఫస్ట్ టైమే ఇలా వేసుకున్నప్పుడు ఆ రౌండ్ లైన్ ఏదైతే ఉంటుందో ఆ లైన్ మీద కుట్టు అనేది రాదండి. కుట్టు అనేది ముందుకో వెనక్కో వెళ్ళడం అనేది జరుగుతుంది. కరెక్ట్గా ఆ లైన్ మీద కుట్టు అనేది పడదనమాట. ఓకేనా? కాబట్టి మీరు ఒక five times, ten times, twenty times ఇలా బాగా ప్రాక్టీస్ అనేది చేస్తూ ఉన్నారంటే ఏదైతే రౌండ్గా మీరు లైన్ వేసుకున్నారో ఆ లైన్ మీద కుట్టడం అనేది అయితే జరుగుతుందనమాట. మీరు ఒక వంద సార్లు బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. ఓకేనా?
రౌండ్ మెడ అనేది చాలా ఇంపార్టెంట్ అండి టైలరింగ్ వర్క్లో. కాబట్టి ఈ రౌండ్ మెడ అనేది బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. ఒక వంద సార్లు ఈ విధంగా బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. స్క్వైర్ నెక్ ఏ విధంగా కుట్టాలి పర్ఫెక్ట్గా అనేది చెప్పబోతున్నాను చూడండి. ఈ విధంగా స్క్వైర్ నెక్ అనేది డ్రా చేసుకోండి. ఇది ఇది వచ్చేసి కార్నర్ పాయింట్స్ అనమాట. ఓకేనా? ఇది ఇది వచ్చేసి కార్నర్ పాయింట్స్. ఇప్పుడు ఇక్కడ నుంచి పైకి ఒక హాఫ్ ఇంచ్ పైకి మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇటువైపున కూడా మనం ఒక హాఫ్ ఇంచ్ ముందుకి ఇటు సైడ్ కూడా మనం మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ మీరు ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి, తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి కుట్టాల్సి ఉంటుంది. ఏ విధంగా కుట్టాలో చూపిస్తాను చూడండి. మనం ఏదైతే లైన్ వేసున్నామో ఆ లైన్ ఆ లైన్కి అటువైపున ఇటువైపున ఒక వన్ ఇంచు గ్యాప్తో మనం చేతులు అనేటివి ఈ విధంగా క్రాస్గా పెట్టాలి. స్ట్రైట్గా పెట్టకుండా ఈ విధంగా క్రాస్గా పెట్టండి. మనం ఏదైతే మార్కింగ్ అనేది పెట్టున్నామో అక్కడ వరకు ఈ విధంగా కుట్టాలి. ఆ మార్కింగ్ దగ్గరికి కరెక్ట్గా సూది అనేది క్లాత్లోకి దిగి ఉండాలి. అక్కడి నుంచి ఇక్కడికి మనం కుట్టేటప్పుడు ఏంటి అని అంటే చేత్తో మాత్రమే వీల్ని మనం రొటేట్ చేస్తూ ఉన్నాము అని అంటే ఒక్కొక్క కుట్టు ఒక్కొక్క కుట్టు పడుతూ ఉంటుంది. కరెక్ట్గా ఆ కార్నర్ పాయింట్ దగ్గరికి వచ్చేసరికి సూది అనేది కిందకి దిగి ఉండేలాగా చూసుకోండి. ఓకేనా? కరెక్ట్గా అక్కడికి రాలేదు కుట్టు అనుకున్నట్లయితే ఇంకొకసారి మనం వీల్తో కానీ తిప్పినట్లయితే, చేత్తో వీల్ని తిప్పినట్లయితే కంప్లీట్గా ఇంకొక కుట్టు అనేది అయితే పడుతుంది. ఈ విధంగా మనం కరెక్ట్గా ఆ పాయింట్ దగ్గరికి కుట్టు అనేది వచ్చేలాగా చూసుకోవాలి. సూది అనేది క్లాత్లోకి దిగి ఉండాలి. ఆ తర్వాత పాదాన్ని పైకి లేపి ఈ విధంగా తిప్పుకోవాలి. ఇప్పుడు ఏదైతే లైన్ అనేది కనిపిస్తుందో ఆ లైన్ మీదకి సూది అనేది ఉందా లేదా అనేది చూసుకోవాలన్నమాట. ఆ లైన్ మీదకే సూది అనేది ఉంది అని అంటే మీరు ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. అప్పుడే మనకి స్క్వేర్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ మార్క్ చేస్తున్నాం కదా, అక్కడ దాకా కుట్టాలి. ఆ తర్వాత అక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా కుట్టాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా వీటిని ఒక్కొక్కసారి కంప్లీట్గా ఇలా రొటేట్ చేసుకుంటూ ఉంటే ఒక్కొక్క కుట్టు పడుతూ ఉంటుందన్నమాట. ఏదైతే ఆ కార్నర్ పాయింట్ ఉందో ఆ పాయింట్ దగ్గరికి కరెక్ట్గా సూది అనేది కిందకి దిగి ఉండాలి. ఓకేనా? ఆ తర్వాత మనం పాదాన్ని పైకి లేపి ఈ విధంగా క్లాత్ని ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడు ఏదైతే లైన్ అనేది ఉందో ఆ లైన్కి కరెక్ట్గా సూది అనేది ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఉంది అని అంటే మీరు కుట్టాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? ఈ విధంగా మీరు చెక్ చేసుకుంటూ కుట్టారు అంటే మనకి స్క్వేర్ షేప్ అనేది అయితే నీట్గా అయితే వస్తుందన్నమాట. ఓకేనా? ఎవరైతే బిగినర్స్ ఉంటారో మీరు ఈ విధంగా స్క్వేర్ నెక్ అనేది బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. ఓకేనా? రౌండ్ మెడ అనేది ఒక వంద సార్లు అయితే కుట్టండి. స్క్వేర్ నెక్ అనేది మాత్రం ఒక యాభై సార్లు అయితే బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. ఓకేనా? మీకు స్క్వేర్ నెక్ అయినా ప్రాక్టీస్ చేస్తే వస్తుందండి, బట్ రౌండ్ నెక్ అనేది టైం పడుతుంది.
ఈ నెక్ని మనం ఏ విధంగా కుట్టాలి అని అంటే చూడండి, ఇక్కడ మనకి ఈ విధంగా త్రీ కార్నర్స్ ఉంటాయండి ఈ మూడు మూలల మెడకి. చూడండి, దీన్ని మనం డైమండ్ నెక్ అని కూడా అంటాము. ఇక్కడ ఈ త్రీ కార్నర్స్ దగ్గర ఈ విధంగా ఒక చిన్న మార్క్ అయితే పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనం కుట్టాలి కదండి. అలా కాకుండా మనము ఈ మార్కింగ్ ఏదైతే పెట్టున్నామో అక్కడికంటే కూడా ఒక వన్ ఇంచ్ ముందుకే కుట్టి అక్కడ నుంచి కింద కుట్టేటప్పుడు మనము వీల్ని మాత్రమే చేతి రొటేట్ చేస్తూ కుట్టాలి. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి కుట్టకుండా దీనికంటే కూడా కొంచెం ముందర ఒక వన్ ఇంచ్ ముందుకే ఆపుకొని అక్కడి నుంచి కుట్టేటప్పుడు వీళ్ళని మాత్రమే ఒక్కొక్క కుట్టు రొటేట్ చేసుకుంటూ కుడితే సరిపోతుంది అనమాట. ఓకేనా? అదేవిధంగా ఇక్కడ నుంచి కూడా కొంచెం ముందుకు ఆపెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి కుట్టి ఇక్కడ నుంచి ఈ పాయింట్ దగ్గర కుట్టేటప్పుడు మనము చేత్తో మాత్రం వీళ్ళని తిప్పుతూ ఉంటే ఒక్కొక్క కుట్టు ఒక్కొక్క కుట్టు పడుతూ ఉంటుంది అనమాట. చూడండి, ఫస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి కుట్టండి. ఓకేనా? చూడండి, ఈ విధంగా లైన్ ఏదైతే వేస్తున్నామో ఆ లైన్ మీదే చేతులు అటు ఇటు క్రాస్గా ఇలా పెట్టుకొని గ్రిప్ కోసంగా చూడండి ఈ విధంగా మనం కుట్టాల్సి ఉంటుందన్నమాట. మనం ఎక్కడైతే మార్క్ పెట్టున్నామో దానికంటే కూడా ఒక వన్ ఇంచ్ ముందుకు ఈ విధంగా పెట్టుకొని అంతవరకు కుట్టి ఆపి చూడండి, అక్కడ నుంచి ఇక్కడికి ఈ పాయింట్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి అంటే మనం మార్క్ చేస్తున్నాం కదా కార్నర్ పాయింట్, అక్కడ వరకు ఏంటి అని అంటే చూడండి ఈ విధంగా ఏదైతే లైన్ వేసినామో పాదం ఉందో మనకి అటు ఇటు ఇలా ఈ టూ ఫింగర్స్ని ఇలా పెట్టుకొని మనము కుట్టాల్సి ఉంటుంది. అంటే గ్రిప్ కోసంగా క్లాత్ అటు ఇటు జరగకుండా ఉండడం కోసం ఒక్కొక్క కుట్టు అనేది వీళ్ళని ఇలా రొటేట్ చేస్తూ ఉంటే మనకు ఒక్కొక్క కుట్టు అనేది పడుతూ ఉంటుందండి. కరెక్ట్గా ఆ పాయింట్ ఏదైతే ఉంటుందో ఆ పాయింట్ దగ్గరికి సూది అనేది కరెక్ట్గా దిగాలన్నమాట. అలా చూసుకొని సూది అనేది కిందకి ఉన్నప్పుడు ఇలా పాదం పైకి లేపి ఇట్లా మన పొజిషన్ ఇలా తిప్పుకొని ఈ లైన్ మీదే సూది అనేది వస్తుందా లేదా అనేది చూసుకోండి. ఈ లైన్ మీదే సూది అనేది ఉన్నట్లయితే మనం ఇంకా కుట్టుకుంటూ వస్తామన్నమాట. ఓకేనా? ఇక్కడ కూడా మనకి కార్నర్ పాయింట్ ఏదైతే ఉందో దానికంటే కూడా కొంచెం ముందరికే మనము ఆపుకొని అక్కడి నుంచి మనం ఓన్లీ వీల్ని చేత్తో ఇలా అనుకుంటూ ఒక్కొక్క కుట్టు అనేది కుట్టినట్లయితే మనకి కరెక్ట్గా మనం ఎక్కడైతే కార్నర్ పాయింట్ ఉందో అక్కడికే మనం కుట్టు అనేది తీసుకురాగలుగుతాం అనమాట. ఓకేనా? రన్నింగ్లో కుట్టేయాలి అక్కడ వరకు అని అంటే కొంచెం కష్టంగా ఉంటుందని మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే కుట్టొచ్చు. బిగినర్స్ ఎవరైతే ఉంటారో ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఓకేనా? చూడండి, ఈ కార్నర్ పాయింట్కి ఒక్కొక్క కుట్టు కుట్టుకుంటూ రావాలన్నమాట. ఓకేనా? కరెక్ట్గా ఆ కార్నర్ పాయింట్కి వచ్చే టైంకి ఏంటి అని అంటే సూది అనేది క్లాత్లోకి దిగాలి. ఓకేనా? ఈ విధంగా ఇప్పుడు మళ్ళీ మనం పాదాన్ని ఇలా పైకి లేపుకొని ఈ విధంగా పొజిషన్ ఇలా మార్చుకొని ఏదైతే లైన్ ఉందో ఆ లైన్ మీదకి సూది వస్తుందో లేదో చూసుకోవాలి. ఇలా చూసుకొని మనం చేతులు అనేటివి అటు ఇటు పెట్టుకోవాలన్నమాట, గ్రిప్ కోసంగా అనమాట. ఓకేనా? ఇలా పెట్టుకొని మళ్ళీ మనం ఈ విధంగా కుట్టుకోవాల్సి ఉంటుంది. ఇందాక ఎలా అయితే కుట్టామో సేమ్ అలానే మనం కుట్టాలన్నమాట. ఓకేనా? ఇక్కడ కుట్టేటప్పుడు మాత్రము ఇలా పెట్టుకోండి, అంటే ఇలా హ్యాండ్స్ని ఇలా పెట్టుకొని ఇలా కుట్టుకున్నట్లయితే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఓకేనా? ఈ విధంగా అయితే బాగా ప్రాక్టీస్ చేయండి. ఓకే, నెంబర్ ఆఫ్ టైమ్స్ ఈ విధంగా మీరు ఈ నెక్ డిజైన్ అనేది ఇలా డ్రా చేసుకొని ప్రాక్టీస్ చేయడం వల్ల మీ యొక్క స్టిచ్చింగ్ స్కిల్స్ అనేటివి బాగా డెవలప్ అవుతాయండి. ఓకేనా? మీరు ఎక్కడైతే కుట్టాలనుకుంటున్నారో అక్కడే కుట్టగలుగుతారు. ఈ షేప్స్ అనే దగ్గర మీకు కరెక్ట్గా తిరుగుతుందన్నమాట. ఓకే, ఈ విధంగా అయితే మీరు ఈ డైమండ్ నెక్ని, దీన్ని మూడు మూలల మెడ అని కూడా అంటామండి, దీన్ని బాగా అయితే ప్రాక్టీస్ అయితే చేయండి. ఈ నెక్ అనేది మనం ఎక్కువగా బ్లౌజెస్లో వాడుతూ ఉంటాం అనమాట. ఓకేనా? చూడండి, ఈ నెక్ డిజైన్కి కూడా మనము ఫస్ట్ కార్నర్ పాయింట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది ఒకసారి చూసుకోవాలన్నమాట. ఈ నెక్ డిజైన్కి అయితే మనకి ఇక్కడ కార్నర్స్ అనేటివి తిరుగుతున్నాయి. ఈ కార్నర్ పాయింట్స్ అన్నిటి దగ్గరికి ఈ విధంగా మీరు ఒక మార్కింగ్ అనేది అయితే పెట్టుకోండి. ఓకేనా? ఇలా మార్క్ పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ఇక్కడ నుంచి ఇక్కడికి మనం కుట్టాలి. ఇందాక ఏదైతే ప్రాసెస్ చెప్పానో అదే ప్రాసెస్ అండి. ఓకేనా? ఏం లేదనమాట. ఎక్కడైతే కార్నర్ పాయింట్ అనేది ఉంటుందో దానికంటే కూడా ముందుగానే మనము కొంచెం ఆపుకొని అక్కడి నుంచి మనం జస్ట్ ఆ కార్నర్ వరకు ఏంటి అంటే చేత్తో మాత్రమే వీల్ని తిప్పుతూ ఉన్నారు అంటే ఒక కుట్టు అనేది పడుతూ ఉంటుంది. కరెక్ట్గా మీరు ఆ కార్నర్ దగ్గరికి వచ్చేసరికి కుట్టు అనేది అయితే వేసుకోగలుగుతారనమాట. ఓకేనా? అక్కడ మీరు తిప్పుకునే టైంకి ఏంటి అని అంటే కరెక్ట్గా ఆ కార్నర్ పాయింట్ దగ్గరికి మీరు సూది అనేది కిందకి దించుకొని సూది అనేది క్లాత్లోకి ఉండాలండి మీరు తిప్పేటప్పుడు. ఓకేనా? ఈ విధంగా తిప్పుకునేటప్పుడు ఖచ్చితంగా కూడా ఏంటంటే సూది అనేది క్లాత్లోకి ఉంటేనే మీకు ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే మీరు చూసుకుంటూ నిదానంగా కుట్టారు అంటే మీకు షేప్స్ అనేటివి అయితే బాగా వస్తాయండి. ఓకేనా? మీరు ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ అనేది తీసుకోండి. కాటన్ క్లాత్ అనేది బాగా మందంగా ఉండేటువంటి కాటన్ క్లాత్ తీసుకోండి. ఏవైనా సరే ప్లెయిన్ బెడ్షీట్స్ కానీ ఏమైనా బాగా మందంగా ఉండేటువంటి నైటీస్ కానీ ఇలా తీసుకొని, ప్లెయిన్ క్లాత్ అనుకోండి మీరు నెక్ డిజైన్ అనేది డ్రా చేసుకున్నప్పుడు మీకు బాగా కనిపిస్తుంది అనమాట. కాబట్టి ప్లెయిన్ క్లాత్ తీసుకోండి. అయితే క్లాత్ అనేది కొంచెం మందంగా ఉండేది తీసుకోండి, మళ్ళీ పల్సటి క్లాత్ కాకుండా. ఓకేనా? అలా తీసుకొని మీరు అంటే టెన్ ఇంచెస్ పొడవు టెన్ ఇంచెస్ వెడల్పుతో ఒక పీస్ అనేది కట్ చేసుకోండి. ఇలాగా కొన్ని పీసులు కట్ చేసేసుకొని మీరు ఒక్కొక్క పీస్ తీసుకొని ఈ విధంగా రౌండ్ నెక్, స్క్వేర్ నెక్, మూడు మూలల మెడ, ఈ వీడియోలో చూపిస్తున్న నెక్ డిజైన్స్, అలానే ఇంకా మనకి చాలా నెక్ డిజైన్స్ ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఏంటి అంటే మీరు బాగా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ విధంగా కుట్టడానికి అయితే బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. మీరు ఒక్కొక్క నెక్ డిజైన్ అనేది మినిమం ఒక యాభై సార్లు కుట్టాలి. అంటే మీరు రౌండ్ నెక్ తీసుకున్నారనుకోండి, రౌండ్ నెక్ అనేది ఒక యాభై సార్లు కుట్టండి, స్క్వేర్ నెక్ అయితే ఒక యాభై సార్లు. ఇలాగ ప్రతి ఒక్క నెక్ డిజైన్ కూడా మీరు ఒక యాభై సార్లు యాభై సార్లు కానీ కుట్టినట్లయితే మీకు స్టిచ్చింగ్ స్కిల్స్ అనేటివి బాగా పెరుగుతాయండి. ఓకేనా? నేను చెప్పింది చెప్పినట్టు మీరు ఫాలో అయ్యి నేర్చుకున్నారు అంటే మీరు ఖచ్చితంగా కూడా ఫైవ్ మంత్స్లోనే మీరు ఒక ప్రొఫెషనల్ టైలర్ అయితే తప్పకుండా అవుతారండి. ఓకేనా? కాబట్టి నేను చెప్పింది చెప్పినట్టు మీరు ప్రాక్టీస్ అయితే చేయండి. ఓకేనా? ఇలా రఫ్ వర్క్ చేయడం వల్ల మీకు చాలా చాలా బెనిఫిట్ అనేది అయితే ఉంటుందండి. ఓకే, మీకు బాగా పర్ఫెక్ట్గా వచ్చేంత వరకు మీరు ట్రై చేస్తూనే ఉండండి. ఓకేనా? తప్పకుండా కూడా మీరు నీట్గా కుట్టగలుగుతారు. మీరు ఎన్నిసార్లు కుట్టినా సరే మీకు నీట్గా ఫినిషింగ్ అనేది రావాలన్నమాట. ఒకసారి కుడితే బాగా వస్తుంది, ఇంకొకసారి కుడితే కరెక్ట్గా రావట్లేదు, ఒకసారి ఏమో బాగా నీట్గా వచ్చింది అనిపిస్తుంది, ఇంకోసారి ఏమో సరిగ్గా రాలేదు అనిపిస్తుంది అని అంటే మీకు ఇంకా కూడా పర్ఫెక్షన్ లేనట్టే. కాబట్టి ఎప్పుడైతే మీరు ఎన్నిసార్లు కుట్టినా సరే మీరు నీట్గా కుట్టగలుగుతున్నారో అప్పుడే మీకు నీట్గా వర్క్ అనేది వచ్చినట్టు. కాబట్టి మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే మీకు అంత బాగా మీరు స్టిచ్చింగ్ అనేది అయితే చేయగలుగుతారండి. నెక్స్ట్ వీడియోస్లో కూడా నేను మీకు ఇంకా బాగా నెక్ డిజైన్స్ అనేటివి ఏ విధంగా మనం కటింగ్ చేసుకొని ఏ విధంగా కుట్టాలి అనేది కూడా నేను మీకు వివరంగా చెప్తానండి. ఓకేనా? కాబట్టి నేను చెప్పింది చెప్పినట్టు మీరు బాగా ఫాలో అయితే అవ్వండి. ప్రతి ఒక్క వీడియోలో కూడా నేను ప్రాక్టీస్ ఎలా అయితే చేయమంటున్నానో అదేవిధంగా మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే వర్క్ అనేది అయితే తప్పకుండా కూడా ఐదు నెలల్లోనే మీరు వర్క్ అనేది అయితే బాగా నేర్చుకోగలుగుతారండి. ఓకేనా? ఇప్పుడు ఈ నెక్ డిజైన్ తీసుకున్నట్లయితే మనకి కార్నర్ పాయింట్స్ అనేటివి ఇలా ఉంటాయండి. చూడండి, ఈ కార్నర్ పాయింట్స్ అనేటివి అన్నీ కూడా ఇలా మనం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ కూడా మనకి కార్నర్ పాయింట్స్ అని అనమాట. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఇలాగ కలువు షేప్లో నెక్ డిజైన్ అనేది అయితే కనిపిస్తుంది కదా. ఇది మొత్తం కూడా ఒక్కసారిగా కుట్టాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ఇలా మధ్యలో ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఓకేనా? ఇలా పెట్టేసుకొని మీరు ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా మీరు కుట్టుకుంటూ రావాలన్నమాట. ఏ విధంగా కుట్టాలి అనేది నేను క్లియర్గా చెప్తానండి ఇక్కడ చూడండి. ఓకే, ఈ కార్నర్ పాయింట్స్ అనేటివి మనకి బాగా తిరగాలన్నమాట. ఓకేనా? చూడండి, ఇలా పెట్టుకొని ఫస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికైతే కుట్టండి. ఓకేనా? చేతులు రెండు కూడా ఈ విధంగా పెట్టుకొని ఇలా తిప్పుతూ మనకి పొజిషన్ ఎలా అయితే ఉందో ఆ విధంగా ఇలా తిప్పుకుంటూ చిన్నగా క్లాత్ని ఇలా తిప్పుకుంటూ కుట్టాలన్నమాట. ఓకేనా? డిజైన్ ఎలా అయితే ఉందో ఆ విధంగా మనం ఇలాగ తిప్పుకుంటూ కుట్టాలి. ఇక్కడ దాకా కుట్టిన తర్వాత మీరేంటి అని అంటే సూది అనేది కిందకి పెట్టుకొని పాదాన్ని కొంచెం పైకి లేపుకొని ఈ విధంగా ఏదైతే లైన్ అనేది ఉందో ఆ లైన్ మీద సూది అనేది వచ్చేలాగా పెట్టుకొని మళ్ళీ కూడా ఇటువైపు ఉన్న సగం అనేది ఇలా క్లాత్ అనేది ఇలా తిప్పుకుంటూ కుట్టాలన్నమాట. మీరు పాదాన్ని పైకి లేపకుండా పొజిషన్ మార్చి కుట్టకపోతే మీకు నీట్గా ఫినిషింగ్ రాదండి. ఓకేనా? చూడండి, ఇక్కడ దాకా కార్నర్ పాయింట్ ఉంది కదా, అక్కడ దాకా పెట్టుకొని సూది అనేది కిందకే ఉండాలి. ఓకేనా? ఇలా మనం పొజిషన్ ఇలా మార్చుకుంటూ ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కుట్టాలి. ఓకేనా? చూడండి, ఈ విధంగా ఇక్కడ దాకా కుట్టేసి మళ్ళీ మనం సూది అనేది కిందకు ఉండాలి. పాదాన్ని పైకి లేపే టైంలో ఈ విధంగా తిప్పుకుంటూ ఈ విధంగా నిదానంగా కుట్టాలి. మీరు కుట్టేటప్పుడు ఏంటి అని అంటే లైన్ వేసి ఉంటాం కదా, ఆ లైన్ మీదకే సూది అనేది వస్తుందా అనే లేదా అనేది చూసుకుంటూ నిదానంగా గమనించుకుంటూ కుట్టాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా మనం తిప్పుకుంటూ ఈ విధంగా నిదానంగా కుట్టు అనేది అయితే వేసుకుంటూ రావాలన్నమాట. ఓకేనా? చూడండి, పాదాన్ని ఇలా పైకి లేపి ఇప్పుడు ఈ విధంగా. మీరు ఇక్కడ ముఖ్యంగా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటేనండి, మీరు కుట్టేటప్పుడు ఏంటి అంటే సూది అనేది మనం ఏదైతే డిజైన్ అనేది మార్క్ చేస్తుంటామో ఆ మార్క్ లైన్ మీదకే సూది అనేది వస్తుందా లేదో చూడండి. మనం కుట్టేటప్పుడు రావట్లేదు అంటే మనం ఇలా పాదాన్ని ఇలా పైకి ఇలా లేపుకొని కొంచెం పాదాన్ని ఇలా తిప్పుకుంటూ, అంటే ఆ లైన్ మీదకి ఆ సూదిని ఇలా తీసుకొని వస్తూ మనం తిప్పుకుంటూ కుట్టాలన్నమాట. ఓకేనా? ఈ ఈ విషయాన్ని అయితే మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. అంటే పొజిషన్ అనేది మార్చుకుంటూ మార్చుకుంటూ కుట్టాలన్నమాట. ఓకేనా? ఇలా మార్చుకుంటూ కుట్టే క్రమంలోనే మీకు సూది అనేది ఆ లైన్ మీదకి వస్తుందా లేదా అనేది మీరు జాగ్రత్తగా గమనించుకుంటూ కుట్టాలి. ఎన్ని నెక్ డిజైన్స్ అనేటివి మీరు ప్రాక్టీస్ చేస్తే మీకు ఎక్కడ ఆపుకోవాలి కరెక్ట్గా, ఎక్కడ మనం పాదాన్ని పైకి లేపి తిప్పాలి, ఏ విధంగా క్లాత్ని మనం రొటేట్ చేసుకుంటూ తిప్పాలి అనేది అయితే బాగా అర్థమవుతుందండి. కాబట్టి ప్రాక్టీస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియోలో నేను ఏ విధంగా అయితే నెక్ డిజైన్స్ అనేది ప్రాక్టీస్ చేయమంటున్నానో ఈ వీడియోలో ఉన్న నెక్ డిజైన్స్ అన్నీ కూడా మీరు బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. ఒక్కొక్క నెక్ డిజైన్ అనేది కనీసం ఒక యాభై సార్లైనా ప్రాక్టీస్ చేయండి.